T S M six news కి స్వాగతం. పటాన్‌చెరు నియోజకవర్గంలోని అర్హులైన రైతులకు రైతు భరోసా నిధులు విజయవంతంగా జమ కావడాన్ని పురస్కరించుకుని జిన్నారం గ్రామంలో రైతులు కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ చౌరస్తాలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన పటాన్‌చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతుల సంక్షేమమే తమ ప్రభుత్వ లక్ష్యమని, ఇచ్చిన మాట ప్రకారం పటాన్‌చెరు నియోజకవర్గంలోని ప్రతి అర్హులైన రైతులకు రైతు భరోసా నిధులు అందించామని, కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇస్తే నిలబెట్టుకుంటుందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహకు రైతుల తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున రైతులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, కేఎస్జీ యువసేన సభ్యులు పాల్గొన్నారు.
పొలాల గట్టుల కాడ ఈరోజు రైతు భరోసా వచ్చిన తర్వాత సంబరాలు చేసుకుంటా ఉన్నారు. మరి ఈరోజు పటాన్‌చెరు నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్లు మరి రైతు భరోసా ప్రతి ఒక్క రైతుకు ఇస్తానని చెప్పి మరి ఈరోజు నిన్నటికి తొమ్మిది రోజులు, మరి నిన్న సాయంత్రమే పటాన్‌చెరు నియోజకవర్గానికి కూడా ముందు కొంచెం ఉన్నటువంటి రింగ్ రోడ్ చుట్టుముట్టు ఏదైతే ఉన్నదో మరి దాని చుట్టుముట్టు మరి కొన్ని సాంకేతిక లోపాల వల్ల రైతు భరోసా పడలేదు. మేము వెంటనే ప్రభుత్వం దృష్టికి ఉన్నటువంటి జిల్లా మంత్రివర్యుల దగ్గరికి, ఉన్నటువంటి శాఖ మంత్రివర్యుల దగ్గరికి మరి వెళ్ళి ఉన్నటువంటి పరిస్థితులు ఇక్కడ ఇరవై రెండు వేల మంది రైతులు ఈరోజు పంట సాగిస్తున్నటువంటి నిజాయితీ గల రైతులు మరి వారికి రైతు భరోసా చెందాలని చెప్పి మేమందరం వెళ్ళి మంత్రివర్యులు చెప్తే వారు వెంటనే స్పందించి మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి మరి వెంటనే నిన్న ఇరవై రెండు వేల వికాసమైనటువంటి నిజాయితీ గలటువంటి రైతులు ఎవరైతే పంట సాగిస్తున్నారో వారికి నిన్న సాయంత్రం డబ్బులు పడడం జరిగింది. దాదాపుగా పద పదమూడు కోట్ల రూపాయలు మరి నిన్న అందరి రైతుల అకౌంట్లో రైతు భరోసా పడడం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఘనతనే కదా ఇది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా రైతు పక్షపాతి కదా.
తెలంగాణ రాష్ట్రం నూట పంతొమ్మిది నియోజకవర్గాల రైతు భరోసా నిధులు పడుతున్న సందర్భంలో నిజంగా ఈ జిన్నారం మండలం కొంచెం లేట్ అయ్యేసరికి నేను సీనన్నకు చెప్పడం జరిగింది. సీనన్న ఇమ్మీడియట్ గా మినిస్టర్ దగ్గర పోయి ఎట్టి పరిస్థితుల జిన్నారం మండలంతో పాటు పటాన్‌చెరు నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి ఒక్క నిజమైన రైతుకు రైతు భరోసా పడాలనే ఉద్దేశంతో తామలని కలిసినాం, మన అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు కలిసినాం, కమిషనర్ గారు కలిసినాం. వీళ్ళందరిలో ముఖ్యమంత్రి గారు చెప్పి నిజమైన రైతుకు ఖచ్చితంగా న్యాయం చేస్తాం సీను, నువ్వేం బాధపడకు, నీ నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి ఒక్క జెన్యున్ అయినటువంటి రైతుకు రైతు భరోసా ఇస్తుంది, ఇది ఇందిరమ్మ సాక్ష్యమని ఆనాడు సీనన్న ముంగట్నే మినిస్టర్లు చెప్పడం జరిగింది. ఏదైతే ఆ రోజు మాట్లాడినాం, ఇక్కడ ఒక సుత్తపూస వచ్చింది మొన్న, ఒక రాష్ట్రానికి రెండు సార్లు మినిస్టర్. నేను ఆ సుత్తపూసను అడుగుతున్నా, తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు, మొత్తం కేబినెట్ మొత్తం తొమ్మిది రోజుల తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పినాం. తొమ్మిది రోజుల తర్వాత బిడ్డ రేవంత్ అని అన్నావు నువ్వు. నేను అడుగుతున్నా, అరే బిడ్డ హరీష్, నువ్వు రెండు సార్లు మినిస్టర్ అయితే నీ ముఖాలు చిప్పల తెలివిలేదా? తొమ్మిది రోజుల ఒక గవర్నమెంట్ రైతు భరోసా ఇస్తానని చెప్పిన తర్వాత ఐదు రోజుల వచ్చి ఈ పటాన్‌చెరు నియోజకవర్గం రైతుల్ని ఏదో చేస్తామంటే ఇదే పరిస్థితి లేదు బిడ్డ. ఇది ఉమ్మడి జిన్నారం మండలం, మంచి మంచోని కిందికి చేసిన మండలం. ఆ మండల రైతులు రెచ్చగొడితే నీకు ఏమవుతుందో బాగా గుర్తుపెట్టుకో. నేను అదే హరీష్ రావు చెప్తున్నా, సీనన్న పోయి మినిస్టర్లకు గెలవగానే తుమ్మల నాగేశ్వరరావు సార్ ఒకటి చెప్పిండు, తొమ్మిదవ రోజు పొద్దుమికే లోపల మీ రైతు భరోసా రప్ప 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 నిధులు వస్తాయి. నేను నువ్వేం బాధపడకు, నీ నియోజకవర్గం ప్రజలందరూ నువ్వు ఉండని చెప్పి ఆనాడు మినిస్టర్లు, కమిషనర్లు, ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి ఈ నిర్ణయం తీసుకొని ఈరోజు నిన్న ఆరు గంటల ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు మొత్తం రైతు భరోసా నిధులు మొత్తం చేసిండు. నేను అడుగుతున్నా హరీష్ రావు, పుట్ట పుట్ట మాటలు మాట్లాడినావు, ఇదే అంబేద్కర్ సాక్షిగా నేను అడుగుతున్నా, ఒకటి సర్వే నంబర్ నాలుగు వందల మంది రైతులను పొట్టన కొట్టుకున్నావు. నాలుగు వందల మంది రైతుల్ని పొట్టన పెట్టుకుంటే ఆనాడు కాటా శ్రీనివాస్ గౌడ్ గారు వచ్చి లాఠీ దెబ్బ తిని కేసులు చేసుకొని ఈ ఈ భూమికి స్టే తీసుకురావడం జరిగింది. ఒక్క టీఆర్ఎస్ నా కొడుకన్నా దాన్ని ఆపిందా? కానీ కాటా శ్రీనివాస్ గౌడ్ గారు ఆపిండు, ఆ రైతుకు స్టే తీసుకొని వచ్చిండ్రు. ఈ రోజు చందంపేట రైతులకు మూడు వందల మంది రైతు కుటుంబాలకు మోసం చేసినావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ రైతులకు న్యాయం చేయి సన్నాసి హరీష్. నీకు దమ్ము ధైర్యం ఉంటే రైతుల్ని రెచ్చగొట్టకు. ఇందిరమ్మ రాజ్యం రైతుల గురించి, ఇందిరమ్మ రాజ్యం బడుగు బలహీన వర్గాల గురించి ఉంటది, ఇందిరమ్మ రాజ్యం అట్టడుగు వర్గాల గురించి ఉంటది. అందుకే తొమ్మిది రోజులల్లా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇచ్చి నీ పది సంవత్సరాల చరిత్రని తిరగరాసినటువంటి ఘనుడు ఈ రేవంత్ రెడ్డి, ఈ ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పక తప్పదు.
సభ అధ్యక్షత వహిస్తున్న సోదరుడు మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు వడ్డే కృష్ణ గారికి, అదేవిధంగా సాయం చేసిన ప్రతి ఒక్కరికి, మరి రైతు సోదరులకు, ఇక్కడ విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈనాడు ఒక చారిత్రాత్మక విజయంగా భావిస్తూ, ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా గత కాంగ్రెస్ ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి రైతుల పక్షపాతిగా గుర్తింపు పొందిన సంగతి మనకు తెలిసిందే. తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారానికి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు మరి రైతులకు ఎంత మేలు చేస్తున్ననేది మనకు తెలిసిన విషయమే. దేశ స్థాయిలోనే తెలంగాణ రాష్ట్రానికి ఒక గుర్తింపు ఉన్నది. రైతు రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా ఈరోజు రైతు భరోసా కార్యక్రమం రైతు తొమ్మిది వేల కోట్ల రూపాయలు మరి రైతుల అకౌంట్లో జమ చేసిన చరిత్ర తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి దక్కింది. మరి ఈ రోజు జిన్నారం మండలం కానీ, అమీన్పూర్ కానీ, ఆర్సీపూర్ కానీ, పటాన్‌చెరు కానీ, గుమ్మడిదల మండలాల్లో మరి మ్యాక్సిమంగా మరి రైతు భరోసా నిధులు జమ చేయడం జరిగింది. ఎవరికైనా రానట్లయితే వారికి కూడా తప్పనిసరిగా వస్తుందని చెప్పి మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పుడు మన ప్రియతమ నాయకుడు కాటా శ్రీనివాస్ గౌడ్ గారు మరి గౌరవ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి దృష్టికి తీసుకుపోయి, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారికి తీసుకు దృష్టికి తీసుకుపోయి మరి ఈ జిన్నారం మండలం కానీ, పటాన్‌చెరు మండలం కానీ, అదేవిధంగా ఆర్సీపూర్, అమీన్పూర్ మండలాలకు మరి రైతు భరోసా నిధులు ఇప్పించినందుకు ఈ నియోజకవర్గ నియోజకవర్గ స్థాయి ఆత్మ కమిటీ తరఫున రైతుల పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు సీనన్న గారికి తెలియజేస్తా ఉన్నాను. మరి మన నాయకుడు ఎప్పుడైనా కానీ ఏ సమస్య ఉన్నా కానీ ఎంబడే స్పందించి మరి ప్రజలకు, పేదలకు, రైతులకు నిత్యం అందుబాటులో ఉండే సీనన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఏదైతే ఇందిరమ్మ రాజ్యం ఇంటింట సౌభాగ్యం అనే నామకరణం మీద రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిందో, వచ్చిన వెంటనే చెప్పిండు రేవంత్ రెడ్డి గారు, ఖచ్చితంగా రైతు భరోసా చేస్తా, రుణాలు మాఫీ చేస్తా, రెండు వందల రూపాయల రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తా, ఆ మహిళలు ఎవరైతే ఉన్నారో బస్సులు ఫ్రీ పంపిస్తా, అన్ని సంక్షేమ కార్యక్రమాలు రేవంత్ రెడ్డి చేసిండు. మొన్న తొమ్మిది రోజులు ఏదైతే తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజుల అందరి ఖాతాల, రైతుల ఖాతాలలో జెన్యున్గా ఎవరైతే నాగలు పట్టుకుని దున్ని ఆరు కాలాలు పంట పండిస్తున్నారో వాళ్లకు రైతు భరోసా ఇస్తా అని చెప్పిండు. నేను ఏదైతే నిన్న మొన్న ఒక పెద్ద మనిషి వచ్చిండు, ఆ పెద్ద మనిషి ఏం మాట్లాడుతుండంటే జిన్నారం మండలంకు పటాన్‌చెరు నియోజకవర్గం రాలేదు అంటాడు. నేను అన్నా, నేను చెప్పిన హరీష్ రావు, మరి నీకు మళ్ళీ ఆరడుగులు పెరిగినావు కానీ ముఖాలు చిప్పల తెలుగున్నది. ప్రభుత్వం, నువ్వు కూడా ప్రభుత్వం ఉన్నావు. ప్రభుత్వం తొమ్మిది రోజులలో స్పష్టంగా క్యాబినెట్ నిర్ణయించింది. తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము రైతు ఖాతాలో వేస్తామని స్పష్టంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా క్యాబినెట్ చెప్పింది. క్యాబినెట్ చెప్పిందంటే నువ్వు కూడా క్యాబినెట్ లో మళ్ళీ ధమాక్ దొబ్బిందా ఏమైందో హరీష్ రావు గారు గుర్తుపెట్టుకోండి. కానీ తొమ్మిది రోజుల మేము మా సీనన్న పోయిండు. పోతే మన దామోదర రాజనరసింహ గారు కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, అందరు కూడా చెప్పిండ్రు, తొమ్మిది రోజుల పొద్దుకూకే ముందు తొమ్మిది వేల కోట్ల రూపాయలు రప్ప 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 రైతు ఖాతాల ఖాతాల పడ్డాయి. హరీష్ రావు గారు చాలా జాగ్రత్తగా మాట్లాడు రైతుల గురించి. ఆ రైతులతో మోసం చేసినావు కాబట్టి నేను బొందబెట్టిర్రు, బొందబెట్టినాక నీకు బుద్ధి వస్తలేదు. ఇప్పటికైనా జాగ్రత్తగా తిరుగు హరీష్ రావు. నువ్వు జాగ్రత్త తిరిగితే మీ ఉన్న కార్యకర్తలు కొంతమంది నన్ను ఎంబడి ఉంటారు. ఏ ఒకటి సర్వే నెంబర్ నువ్వు బాగా ఇదే అంబేద్కర్ సాక్షి వచ్చే పెద్ద తీసి మార్కాలు లెక్క మాట్లాడినావు. ఒకటి సర్వే నెంబర్ నాలుగు వందల మంది రైతులు రోడ్డు పాలు అయ్యినరు, నాలుగు వందల మంది రైతులు నాశనం చేసినావు. ఇదే జంగంపేటలో మూడు వందల మంది రైతులు మొత్తం రోడ్ల మీద గుంజినావు. ఆరు వందల గజాలు ఇస్తాను, ఎక్కడెక్కడ పొలం గుంజుకున్నావు. ఆరు వందల గజాలు ఇచ్చుడు కాదు, ఆరు గజాల పొలం కూడా నువ్వు ఇవ్వకపోతే రియల్ ఎస్టేట్ చేస్తా అంటివి, మంచి మంచి వెంచర్ కడతా అంటివి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కడతా అంటివి. ఎక్కడ పోయినా మళ్ళీ ఇవన్నీ నువ్వు మోసం చేసినావు.
బీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు వచ్చి ధర్నా చేసిన తర్వాత మాత్రమే.
కాదు ఇందిరమ్మ విజయం, ఇది ప్రజారాజ్యం విజయం, రేవంత్ అన్న ముఖ్యమంత్రి విజయం, ఇది ఇందిరమ్మ రాజ్యం విజయం. ఎందుకు విజయం అంటే కాంగ్రెస్ పార్టీ తొమ్మిది తొమ్మిది రోజుల తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇస్తున్న క్యాబినెట్ మాట మీద నిలబడ్డది.
పార్టీ కాంగ్రెస్ పార్టీ విజయం.
రైతుల ఖాతాల రప్ప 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 పైసలు వేసింది. ఇక నేను కూడా రప్ప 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 ఈ ఎలక్షన్లో దెబ్బలు కొట్టు.
రైతులు బీద వాళ్ళు ఎన్నో కష్టాలు పడి సాగు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు రైతు బంధు వచ్చింది కాబట్టి రైతు భరోసా ఏదైతే పార్టీ పాట నిలబెట్టుకుందో మేము చాలా సంతోషంగా ఉంది. మరి బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన టైం వరకు కూడా ఓపిక లేకుండా తొమ్మిది రోజులు టైం ఇస్తే తొమ్మిది రోజుల లోపల ధర్నా చేసిండ్రంటే వాళ్ళకి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మాట నిలబెట్టుకుంటుందని తెలుసు. మాట నిలబెట్టుకుంటుందని తెలిస్తే తొమ్మిది రోజుల తర్వాత మాకు అవకాశం ఉండదని చెప్పి తొమ్మిది రోజుల లోపలనే మేము ధర్నా చేయాలని చెప్పేసి చేసిర్రు. ఆ మాయ మాటలు ఆ మాయ మాయ మాటలు చెప్పి ఆ దొంగ మాటలు చెప్పుడు అది అలవాటు అయిపోయింది కాబట్టి వాళ్ళ మాటలు ఎవ్వరు వినటానికి సిద్ధంగా లేరు. కాంగ్రెస్ పార్టీ మాట నిలబెట్టుకుంటుంది, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది అని అందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ మీదనే విశ్వాసం ఉంది. ఎందుకంటే ఇంతకుముందు ఆరు వేలు వేస్తే ఆరు వేలు లేకపోతే ఆరు వేలు వేయలేదన్నారు. ఇప్పుడు ఆరు వేలు వేస్తే ఏమంటారు, ఎలక్షన్ ఉందని వేసారు. అంటే ఇంత దొంగ మాటలు మాట్లాడుతుంటే జనాలు ఎక్కడ నమ్ముతారు? మాయ మాటలు మాట్లాడి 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 అబద్ధాలు మాట్లాడి బాగా అలవాటు అయింది. వాళ్ళని ఎవ్వరు నమ్మటానికి సిద్ధంగా లేరు. అందుకే గుణపాఠం చెప్పారు, ఇంట్లో కూర్చొని పెట్టారు, ఇంకా కూడా బుద్ధి వస్తలేరు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. మంచిగా చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ మంచిగా చేస్తుంది కాబట్టి మీరు అభినందించాలి, లేకపోతే మంచి సూచనలు ఇవ్వాలి. కానీ ఇట్లా దొంగ రాజకీయాలు చేస్తే మాత్రం.